శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం రోజున పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో, అంటే మధ్యాహ్నం పన్నె పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినం ప్రజలు పండుగగా జరుపుకుంటారు. వివాహం ఎలా జరగాలో నేర్పి చూపించిన అవతారమూర్తి శ్రీరామ అవతారం. శ్రీరామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి జరిగి ఉండవచ్చు, కానీ రామనామ వైభవం మాత్రం అలా ఉండిపోయింది. వశిష్ఠుడు ఇచ్చిన రామనామము ఎంత గొప్పది అంటే, రా అన్న అక్షరం అష్టాక్షరి మహామంత్రంలోని ప్రధానమైన బీజాక్షరం. మకారము పంచాక్షరి మహామంత్రంలో ఉన్న ప్రధానమైన బీజాక్షరం. రామ అన్నప్పుడు అగ్ని బీజము, అమృత బీజము అను అనుసంధానం. ఎవరు రామనామాన్ని చదువుతుంటే రా అనడంలో అగ్ని చేత పాపాలు కాలిపోతాయి. మా అన్నప్పుడు నోరు మూసుకొని మళ్ళీ పాపాలు లోపలకు వెళ్ళే అవకాశం ఉండదు. రాముని ఉద్దేశించి అనకపోయినా శ్రీరామ అన్న, రామరామ అన్న ఆ రామాని నామానికి అంత శక్తి ఉంది. ఎంతకాలం రామనామం చెప్పబడుతుందో, రామాయణం ఎంతకాలం చదవబడుతుందో, ఎంతకాలం రాచ రామచంద్రమూర్తిని మనము అనువర్తిస్తామో, రాముడిని ఆదర్శంగా తీసుకుని బ్రతుకుతామో అంతకాలము శ్రీరామరాజ్యము విలసిల్లుతుంది, లోకం సుభిక్షంగా ఉంటుంది. రామచంద్రమూర్తి జీవితాన్ని చెప్పుకుంటే చాలు, అందరికీ రామభక్తి కలుగుగాక. స్వామి మన చేత రామనామమును పలికించుగాక, రాముని యొక్క బలము పెరుగుగాక. శ్రీరామచంద్రార్పణమస్తు. సర్వం శ్రీ శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.